తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం ఒక సమావేశంలో మాట్లాడిన మాటలను వక్రీకరిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్న వాళ్లకు T P C C Gulf N R I cell convener S V Reddy హెచ్చరిక చేశారు.
దుబాయ్లో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు జరిగినప్పుడు మిగులు బడ్జెట్లో రాష్ట్రం నుండి అప్పుల రాష్ట్రంగా మార్చింది ఎవరు? కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా అని ఆయన ప్రశ్నించారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కాకముందు కేసీఆర్ కుటుంబం ఆస్తులు, బీఆర్ఎస్ నాయకుల ఆస్తులు ఎంత, గడిచిన పది సంవత్సరాల్లో ఉన్న ఆస్తులు ఎంత అన్నారు. ఇక రాష్ట్రాన్ని నిలువునా దోచుకుని వదిలిపెట్టి ప్రజల కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బద్నాం చేస్తారా అంటూ మండిపడ్డారు. బీఆర్ఎస్ పాలనలో గల్ఫ్ కార్మికులను రెండుసార్లు మోసం చేస్తుందని, అదే ఇప్పుడు మన ప్రజాపాలనలో ముఖ్యమంత్రి గల్ఫ్లో చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకుంటూ ఎన్నో పథకాలు ప్రజలకు అందిస్తుంటే జీర్ణించుకోలేక తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ పదిహేను లక్షల గల్ఫ్ కార్మికులు మరియు వారిపై ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకు అండగా ఉంటున్నారన్నారు. ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్న తెలంగాణ మహిళలతో పాటు అన్ని వర్గాల ప్రజల అండ ప్రజాప్రభుత్వానికి ఉందని చెప్పారు. తెలంగాణను దోచుకున్న వాళ్ళను దాచిన సొమ్మును తిరిగి వచ్చిన రోజే నిజమైన తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు అని ఎస్వీ రెడ్డి పేర్కొన్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అన్నగారు మాట్లాడిన ఒక సమావేశంలో మాట్లాడిన మాటలు దాన్ని బీఆర్ఎస్ బీజేపీ పార్టీ వాళ్ళు ఎన్నో విధాలుగా తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే సమాధానం చెప్తున్నా. తెలంగాణ ఏర్పాటు చేసిన సమయంలో మన తెలంగాణ మిగులు బడ్జెట్ తోటి ఉన్నది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆస్తులు ఎంత, ఇప్పుడున్న ఆస్తులు ఎంత, పది సంవత్సరాలు పాలించిన సమయంలో ఎన్ని ఆస్తులు సంపాదించారు? అది దొంగతనంగా ప్రజలను సొ ప్రజల సొమ్మును మోసం చేసి ప్రజల సొమ్మును దో దోచుకున్న వ్యక్తులను దా వాళ్ళను వసూలు చేయడానికి మాట్లాడకుండా ఉన్నది ఉన్నట్టు ప్రజలకు తెలియజేస్తూ అన్ని పథకాలు నడిపిస్తూ ఒక ప్రజాపాలన ఏర్పాటు చేసి ఒక ఇంటికి పెద్దన్న లెక్క మన రేవంత్ రెడ్డి అన్న గారు అన్నీ చేస్తూ ఉంటే ప్రజల కళ్ళ ముందు చూపిస్తూ ఉంటే మాయమాటలు చెప్పేటోడేమో నచ్చిండు, ఉన్నది ఉన్నట్టు ప్రజలకు పెద్ద కొడుకు లెక్క చెప్పే వ్యక్తి మంచి మనసున్న మహారాజు మన రేవంత్ రెడ్డి అన్నగారు. మనకు ఇక్కడ కూడా గల్ఫ్ కార్మికులకు కూడా ఒక ఐదు లక్షలు ఇవ్వడం అనేది మన భారతదేశంలో మొదటిసారి. ఎన్నిసార్లు రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీ ప్రమాణం చేసి మన మేనిఫెస్టోలో పెట్టి కూడా చేయలేదు. అన్నీ ఎంత కష్టమైనా కూడా అందరికీ మంచి చేసుకుంటూ పోతున్న నాయకుణ్ణి చేయకుండా కాళ్ళకు కట్ట అడ్డం పెట్టినట్టు చేస్తున్నారు మీరు. ఈ ఈ ఈ ఈ చెడు చెడు ప్రచారాలు చేయకుండా దోచుకున్నోన్ని పట్టుకొని ప్రజలకు పంచడానికి ఆలోచించుర్రి. అప్పుడు తెలంగాణ మనం నిజమైన తెలంగాణ సాధించుకున్న వాళ్ళు అవుతాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్.